ఇంకా ఇక్కడ అవసరం లేదు, రెండు సెకండ్ రో అవసరం లేదు. ఆ బకెట్ ఇక్కడ పెట్టు. ఆ, ఎత్తు. ఎఫ్సిఎన్ ఇచ్చేటువంటి గిఫ్ట్స్ ఉంటాయి.
ఒక్క నిమిషం.
లాస్ట్ ఐటమ్ అది. అది ఇచ్చిన వెంటనే వెహికల్స్ అన్ని టోకెన్ ఇచ్చినాం, వరుస అన్ని బాగా పార్క్ చేసినారు. ఏం
ప్లేటు గ్లాసు వల్లో పెట్టమ్మా, ఫ్రంట్ లో మాత్రమే. మగ్గు కనపడేటట్టు పెట్టండి. ఫ్రంట్ వన్ దయచేసి సహాయ సిబ్బంది దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాము. ఈసారి కూడా మేము అడిగిన వెంటనే సాగరంగా పట్టుకొని ఆ, ఓకే.
క్యాపులు రావాలి సార్.
ఓకే. కండర క్షీణత వ్యాధితో బాధపడేటువంటి వంద మంది హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి ఎంతో శ్రమపడి ప్రయాణం చేసి ఇక్కడికి విచ్చేశారు. ఈరోజు వాళ్ళకి ఇక్కడ ఒక గొప్ప అందరూ కలుసుకునేటువంటి ఒక ఒక గొప్ప రోజు. ఈ రోజున మా ఎఫ్సిఎన్ సంస్థ తరపున ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలను వాళ్ళ అకౌంట్లో వేస్తూ ఉన్నాం. దానికి తోడుగా ఎంతో మంది దాతలు చేసిన సహాయం అన్ని కలిపితే పదివేల రూపాయల విలువైనటువంటి రకాల రకరకాల వస్తువులను ఈరోజు వాళ్ళకి అందజేస్తున్నాం.